ఊది లీలల్లో మనం ప్రత్యేకంగా చెప్పుకునేటువంటి లీల మైనతాయి ప్రసవ వేదనకు తప్పించినటువంటి లీల. ఇందులో మైనతాయికి సుఖప్రసవమైంది. తన భక్తుడైనటువంటి నానాసాహెబ్ చందోర్కర్ కూతురును baba కాపాడారని చెప్పి మన అందరం సాధారణంగా చదువుకుంటాం. ఇందులో ఎంత అద్భుతమైనటువంటి బోధ ఉంటుందంటే, baba అక్కడ మైనతాయి బాధపడుతూ ఉంటే ప్రసవ వేదంతో వెంటనే తన కార్యాచరణను ప్రారంభిస్తాడు. కాందేశ్కి వెళ్ళడానికి సిద్ధమైనటువంటి రామ్గిరి బువా గోసాని, ఆయన షిరిడీలో చాలా కాలం ఉన్నారు. వెళ్తుంటే పిలిచి, నీవు జామ్నేర్లో నానాసాహెబ్ను కలుసుకొని వెళ్ళు అని అంటారు. baba నాకు అక్కడ దాకా వెళ్ళడానికి డబ్బు లేదు అని అంటారు. పైగా అక్కడికి రైలు ప్రయాణం లేదు అని అంటారు. సరే ఒక పని చేయి, జల్గాంలో దిగి జామ్నేర్కి వెళ్ళు, నీకు కావలసినటువంటి ఏర్పాట్లన్నీ అవుతాయంటారు. ఆ విధంగా బయలుదేరినటువంటి రామ్గిరి బువా జల్గాం స్టేషన్లో దిగగానే అక్కడ ఒక సిపాయిలాగా ఉన్నటువంటి వ్యక్తి టాంగాను తీసుకొని వస్తారు. తీసుకొని వచ్చి బాపూగిర్ బువా ఎవరు అని అంటారు. బాపూగిర్ బువా అని చెప్పి అనగానే నేనే బాపూగిర్ బువా అని అంటారు. ఎందుకంటే షిరిడీలో కానీ అంతటా అతని పేరు రామ్గిర్ బువా. ఇక్కడ బాపూగిర్ బువా అనేటువంటి పేరు ఒక్క baba మాత్రమే పిలుస్తారు. ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే టాంగా నడిపేటువంటి వ్యక్తిగా వచ్చినటువంటిది ఎవరు? ఎందుకంటే బాపూగిర్ బువా అనేటువంటి పేరు పెట్టి పిలిచేటువంటిది ఒక బాబానే. ఆ గుర్రపు బండి నడిపేటానికి ఎలా తెలుస్తుంది? రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరి కొద్ది దూరం పోయిన తర్వాత ఆరు బయట టాంగా ఆపుతాడు. ఆపి పలహారాలు చేసి మనం బయలుదేరదామని అంటారు. రామ్గిరి బువా మనసులో ఒక సంశయం వస్తుంది. పొడుగైనటువంటి మీసాలు, పైన టోపీ ఇవన్నీ ఉన్నాయి. ఇతను ముసల్మానేమో, ఇతను తెచ్చినటువంటి ఆహారాన్ని నేను ఎలా తినాలి, పైగా నేను గోస్వామిని, సన్యాస దీక్షలో ఉన్నటువంటి వాడిని అని చెప్పి అనుమానపడుతూ ఉంటాడు. అనుమానపడుతున్నటువంటి సందర్భంలో ఆ వ్యక్తి చెప్తాడు, అయ్యా నువ్వేమీ సంశయపడాల్సిన అవసరం లేదు తినడానికి, నేను క్షత్రియ వంశానికి సంబంధించినటువంటి వాడిని, నేను హిందువును, కాబట్టి నీకు అటువంటి సంశయం లేదు. దీని అర్థం ఏమిటి? రామ్గిరి బువ్వ అనేక సంవత్సరాలు షిరిడీలో ఉన్నప్పటికీ కూడా తన మనస్సులో అంతరంతరాల్లో ఎక్కడో ఒక దగ్గర అనుమానం ఉంది. శ్రీ సాయిబాబా ద్వారకామాయిలో ఉన్నారు, వారి వేషధారణ అంతా కూడా ముస్లిం ఫకీర్ లాగా ఉంది. వీరు ముస్లిం ఫకీరా హిందువా? ఈ సంశయం ఖచ్చితంగా రామ్గిరి బువాకు ఉండి ఉంటుంది. ఆ సంశయాన్ని తీర్చడానికే baba ఆ క్షత్రియ రూపంలో ఉన్నటువంటి వ్యక్తి ద్వారా చెప్తాడు, నేను రాజపుత్రుణ్ణి, నేను హిందువుని, ఏ సంశయము అవసరం లేదు.